అండి, ఈరోజు వచ్చేసి veg dum biryani అండి. ఇవి దమ్ biryani కావాల్సిన పదార్థాలు: కాలీఫ్లవర్ కానీ, గ్రీన్ పీసు, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, క్యారెట్, బిన్నీసు, ఓ 10 రూపీస్ కొత్తిమీర, 10 రూపీస్ పుదీనా. ఇవన్నీ కేవలం ఎందుకంటే ఒక కేజీ biryani రైస్ తీసుకున్నా, కేజీ biryani రైస్కి వచ్చేసి కేజీ బావు సబ్జీ కావాలండి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ నేను రెడ్ కలర్లో ఉంది కదా, అది పన్నీర్ కొట్టానండి. పన్నీర్ ఎందుకంటే మామూలుగా ఈ మధ్యన పన్నీరు 90% ఫేక్ వస్తున్నాయి. మ్యాక్సిమం ఇప్పుడు నా వీడియో ఇంట్లో వాళ్ళే చూస్తారు కాబట్టి మ్యాక్సిమం ఆ పన్నీరు ఒరిజినలే చేసుకోండి. అది ఎలా చేసుకోవాలో కూడా నేను ఇప్పుడు మేకింగ్లో చూపిస్తున్నాను. ఇలా చేశారంటే biryani మీరు ఏ రెస్టారెంట్కు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడికి కూడా మీరు పార్సల్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ 10 మినిట్స్లో అయిపోద్ది. ఫస్ట్ ఒకసారి వీడియో క్లియర్గా చూడండి, తర్వాత మీరు ప్రాసెసింగ్ స్టార్ట్ చేయండి. వీడియో చూస్తే దాన్ని బట్టి కరెక్ట్గా మీకు అర్థమవుతుంది. చూడండి నేను ఎలా చేస్తానో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. ఒక 10 మినిట్సే ఉంటుంది కానీ మీకు ఇది ఎప్పటికీ ఉపయోగపడుతుంది. క్లారిటీగా చూడండి వీడియో అనేది. నేను ఎలా చేస్తాను, ప్రాసెసింగ్ ఏంది, ఏమేమి వాడతాను, చాలా సింపుల్ టిప్స్ అండి. చాలా సింపుల్ టిప్స్తో మీకు చెప్తాను. మ్యాక్సిమం ఫస్ట్ మీరు ఇంట్లో పాలు కాగబెడతారు కదా, పాలు కాగబెట్టినప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా నిమ్మరసం పిండండి. ఇది ఫస్ట్ పన్నీర్ చేసే విధానం. నిమ్మరసం పిండితే జస్ట్ 10 మినిట్స్లో మీకు గడ్డలు గడ్డలు అవుతుంది. ఆ మొత్తం ఒక పావు గంట ఆగండి. ఒక నిమ్మరసం పిండిన తర్వాత బంద్ చేసిన తర్వాత ఒక పావు గంట 20 మినిట్స్ ఆగితే ఏమైందంటే మామూలుగా పన్నీర్ మొత్తం గడ్డ కట్టిపోద్ది. వాటర్ అంతా ఒక పక్కకు వచ్చేస్తే గడ్డ ఒక పక్కకు వచ్చేస్తుంది. ఇది ఒక 2 అవర్స్ ముందు స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే నేను 1 అవర్ ముందే చేశాను కాబట్టి పన్నీర్ సరిగా గడ్డ కట్టలే, లైట్గా గడ్డ కట్టింది. మీరు ఒక 2 అవర్స్ ముందు చేసుకుంటే ఏమవుతుందంటే నీట్గా పన్నీర్ గడ్డ కట్టే ఛాన్స్ ఉంది. మంచిగా అవుతుంది పన్నీర్ కూడా చాలా స్మూత్గా గట్టిగా గడ్డగా అవుతుంది. చూడండి, చాలా సింపుల్ పన్నీరు. ఎప్పుడైనా పాలు పలిగితే మాత్రం మ్యాక్సిమం ఇలా ట్రై చేసుకోండి, బాగుంటుంది. పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు, పన్నీర్ బట్ మసాలా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు పన్నీర్ తోటి. హెల్త్ కూడా చాలా మంచిది పన్నీర్ అనేది. మ్యాక్సిమం ఇలాంటి కలర్ వాడేటప్పుడు పాత క్లాతులు వాడండి. పాత క్లాతులు, పల్చగుండే క్లాతులు వాడితే వాటర్ నీట్గా వెళ్ళిపోతుంది. చూడండి, హాఫ్ లీటర్ పాలకు జస్ట్ అంతే అయింది. మనకు 100 గ్రామ్స్ ఏమో వచ్చింది అంతే. 100 గ్రామ్స్ కొంచెం తక్కువనే ఉంది, 80 గ్రామ్స్ అట్లా ఉంది అంతే ఆ పన్నీరు. చూడండి, ఇలా అన్న తర్వాత కూడా మామూలుగా బలం పెట్టి చెక్క పెట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అది మొత్తం వాటర్ పోతుంది. చూడండి ఎలా చేస్తున్నానో చూడండి. ఎంత వాటర్ పోతే అంత తొందరగా పన్నీర్ అవుతుంది. గట్టిగా ఉండాలి, వాటర్ మాత్రం ఒక్క చుక్క లేకుండా చూడండి పన్నీర్ కొట్టే ముందు.
చాలా సింపుల్ అండి. ఇప్పుడైతే నేను veg dum biryani కోసం ఒక కేజీ రైస్ తీసుకున్నాను. కేజీ రైస్కు గుర్తుపెట్టుకోండి, కేజీ బావు సబ్జీ అంటే కేజీ 300 ఉన్నా పర్లేదు, కేజీ 400 ఉన్నా పర్లేదు, అలా తీసుకోండి. నేను వచ్చేసి అయితే క్యారెట్ ఒక పావు కేజీ తీసుకున్నాను, బిన్నీస్ ఒక పావు కేజీ తీసుకున్నాను, ఆలుగడ్డ వచ్చేసి 200 గ్రామ్స్ తీసుకున్నాను, 50 గ్రామ్స్ గ్రీన్ పీస్ తీసుకున్నాను. పచ్చి బఠానీ ఉంటుంది కదా, మనకు డైరెక్ట్ బఠానీ మనకు కూరగాయల షాప్లో దొరుకుతుందండి పచ్చి బఠానీ అయితే veg biryani కోసం. పన్నీర్ ఒక 100 గ్రామ్స్ అట్లా ఉంటుందండి. ఇంకా పోతే గోబీ ఉంది కదా, మన గోబీ కూడా తీసుకున్నాను. గోబీ నేను ఒక 50 to 100 grams వేసానండి, అటో ఇటో. చూడండి, మీరు జాగ్రత్తగా గమనించుకోండి వీడియో ఎలా చేస్తున్నాను, ఎలా కటింగ్ చేస్తున్నాను, ఎలా అవుతుందో చూసుకోండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. క్యారెట్ కదా, క్యారెట్ వచ్చేసి మన డైమండ్ షేప్లో కటింగ్ చేసుకోండి. క్యారెట్ కానీ బిన్నీస్ కానీ డైమండ్ టైప్లో కట్ చేసుకుంటే మంచిగా మసాలా పడుతుంది క్యారెట్కు. మామూలుగా చెఫ్ఫులు చెప్పేది తక్కువైతే మామూలుగా వేరే వాళ్ళు చెప్పి మొత్తం అది అలా చేసుకో ఇలా చేసుకో అని కన్ఫ్యూజ్ చేస్తున్నారండి veg biryani. ఈ veg biryani చూసారంటే మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది ఎలా చేయాలి. అసలు సింపుల్గా చేసేస్తారు ఒక్కసారి చూస్తే. నెక్స్ట్ టైం మేకింగ్ చాలా సింపుల్గా చేస్తారండి. చూడండి, నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను, కాస్త వంకరగా. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు veg biryani, పెద్ద కష్టమేం కాదు. ఈ కటింగ్ కూడా పడుతుంది. ఇదంతా మీకు 10 నిమిషాల పని సింపుల్గా. బిన్నీస్ అండి, బిన్నీస్ కూడా చూసారు కదా, డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను బిన్నీస్ కూడా డైమండ్ షేప్లో. ఎందుకంటే ఆ లోపలికి కూడా మంచిగా మసాలా వెళ్ళి ఆ సబ్జీ తినబుద్ధి అవుతుంది. మన చికెన్కి ఎట్నో ఇది కూడా అంతే, కానీ చికెన్కు దీనికి కొంచెం చాలా తేడా ఉంటుందండి biryani దమ్ బిర్యానీకి. మామూలుగా హోటల్ అయితే ఏం చేస్తారంటే ఫ్రై చేస్తారు, ఇది బాగా పసుపు వేసి ఉప్పేసి బయలు చేసి ఆర్డర్ రాగానే ఫ్రై చేసేస్తారు. అలా కాదండి, ఈరోజు వచ్చి మనం veg dum biryani చేస్తున్నాం. దమ్ biryani వేరు, పలావ్ వేరు, డిఫరెంట్ ఉంటాయండి చాలా. వెజ్ ఫ్రై biryani వేరు, అలా ఉంటుంది, చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఈ ఉల్లిగడ్డ ఎందుకంటే మన బ్రౌన్ ఆనియన్ అంటే మీకు తెలిసిందే కదా, బ్రౌన్ ఆనియన్ కంపల్సరీ వేయాలి. బ్రౌన్ ఆనియన్ ఒకటి, మన పెరుగు ఒకటి, టొమాటో సాస్ ఒకటి, ఈ మూడుటి వల్ల మనకు వైట్ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ మసాలా ఎలా తయారైద్ది అంటే ఈ మూడింటి వల్ల తయారవుతుంది. కొంతమంది టొమాటో సాస్ గురించి కూడా కొన్ని ఫేక్ న్యూస్ చెప్తున్నారు, టొమాటో సాస్ ఎందుకు వేసుకోవాలి, కానీ టొమాటో సాస్ ఒకటి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. మిగతా చిల్లీ కానీ సోయా కానీ అది మాత్రం కంపల్సరీ వాడకూడదండి. ఇంకో చూడండి, నేను పన్నీర్ జస్ట్ 1 అవర్ అయింది కాబట్టి అలా ఉంది. ఇంకొక 1 అవర్ అయి ఉంటే సూపర్ వచ్చేది, గట్టిగా వచ్చేది. 1 అవర్కు 80 to 100 grams వచ్చిందండి అంతే. ఇక పన్నీరు చూడండి కటింగ్లు ఎలా చేసానో చూడండి. మామూలుగా ఆలుగడ్డ కానీ బిన్నీస్ కానీ క్యారెట్ కానీ మొత్తం కొంచెం డైమండ్ షేప్ వచ్చేట్టు చేశాను. సరే మీ ఇష్టం, మీరు ఎలా చేస్తారో అలా చేయండి, కానీ మ్యాక్సిమం డైమండ్ షేప్ వచ్చేటట్టు చూసుకోండి. ఇంకో బ్రౌన్ ప్యాజ్ ఆనియన్ అండి, బ్రౌన్ ఆనియన్కు ఇగో ఇవేనండి మొత్తం మసాలాలు, biryani మసాలాలు. ముందుగా ఏం చేయాలంటే ఇవి వాటర్లో బాయిల్ చేసుకోవాలండి. ఆ వాటరు ఎలా బాయిల్ చేస్తారంటే కేవలం మీరు ఒక 5 నిమిషాలు బాయిల్ చేయండి, ఎక్కువ మెత్తగా కావద్దు, కేవలం 5 మినిట్స్ చాలు. 50% పలుకు మీద తీసేయండి సబ్జీ అనేది, ఎందుకంటే నెక్స్ట్ మనం దమ్ము పెడతాం కదా, మళ్ళీ అందులో కూడా కావాలి కదా. చూడండి మాది కొంచెం ఇది వచ్చేసి పెద్ద గిన్నె అండి, కేజీ గిన్నె కాదు, ఇది వచ్చేసి 3.5-4 కేజీలు పడుతుంది. అందుకే కొంచెం సబ్జీ కొంచెం పడుతుంది, కానీ సబ్జీ బాగానే ఉందండి, మొత్తం మీద కూరగాయలు బాగానే ఉన్నాయి. ఇంకో కొంచెం అందులో ఉండి లేని సాల్ట్ వేసుకోండి. ఆ సాల్ట్ వల్ల ఏమైందంటే ఆ ముక్కకు మంచిగా పడుతుంది, సాల్ట్ పడుతుంది. సాల్ట్ లేకపోతే సప్పగా ఉంటుంది. అందుకే ఏది చేసినా బయలు చేసినా కూడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకో బ్రౌన్ ఆనియన్ అండి. ఈ బ్రౌన్ ఆనియన్ వేసేటప్పుడు కంపల్సరీ కలుపుతుండాలి, లేకపోతే ఒక పక్కకు చిన్నది అవుతుంది, పెద్దది కాదు. అంటే వెంటనే వెంటనే కాదు, ఇలా ఇలా ఒక్కొక్కసారి ఇలా ఇలా తిప్పేస్తుండాలి. ఒక హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నాను బ్రౌన్ ఆనియన్కు. ఇంకో అయిపోయిందండి. బ్రౌన్ ఆనియన్ ఎట్లా తీయాలంటే కొంచెం లైట్గా బ్రౌన్ అవుతుండగా తీయాలి. పూర్తి బ్రౌన్ అయితే తీస్తే ఏమైందంటే అది మాడిపోతుంది. ప్రతిదీ జాగ్రత్తగా చూడండి, ఎక్కడకు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు veg biryani అనేది సరిగ్గా అర్థం కాదు. సింపుల్ అండి, కాకపోతే ఒకసారి చేసి ఫస్ట్ మేకింగ్ వీడియో అనేది ఫస్ట్ ఒకసారి చూడండి. చూస్తే నెక్స్ట్ ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. ఆటోమేటిక్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఏ రెస్టారెంట్లో కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత బాగా వస్తుంది. కొంచెం ఆయిల్ అందులో వచ్చేసి ఇప్పుడు కత్తిమ ఆయిల్ అంతా తీసేసి ఒక 200 గ్రామ్స్ మందం ఉంచుకున్నాను. ఒక ఆయిల్ 200 కాదు 150 వేసుకున్నాను. ఇందులో వచ్చేసి పన్నీర్ ఉంది కదా, ఇందాక మనం కటింగ్ చేసాంగా, ఈ పన్నీర్ వేసానండి. ఈ పన్నీర్ కూడా జస్ట్ ఒక్క నిమిషం నిమిషంన్నర నుంచి తీసేయాలి, ఎక్కువ బయలు చేయొద్దు, ఎక్కువ రోస్ట్ చేయొద్దు. ఇంకో చూడండి సబ్జీ అవుతుందిగా, లాస్ట్లో ఇంకొక 2 నిమిషాలు దింపుతాను కదా, మన గోబీ ఉంది కదా, కాలీఫ్లవర్ అందులో వేసుకోవాలి. జస్ట్ ఇది ఒక 2 నిమిషాలు వేసి వెంటనే తీసేయాలండి. ఇంకో చూడండి కేవలం 50% మాత్రమే బయలు చేశాను, ఎక్కువ బయలు చేయొద్దు. నేను ఒకటికి 100 సార్లు చెప్తున్నాను, ఎక్కువ బయలు చేస్తే ముక్క దొరకదు. అది ముక్క అంటున్నా సారీ, అదే వెజ్ ముక్క అనేది దొరకదు. చూడండి జాగ్రత్త చూడండి. ఇంకో ఇలా జల్లి గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు biryani కి వాటర్ పెట్టుకోవాలండి. biryani కి వాటర్ మీరు ఎంత పెట్టుకుంటారంటే, నేను ఒక కేజీ రైస్ తీసుకున్నాను కదా, 4 కానీ 5 లీటర్ల వాటర్ పెట్టుకోండి. ఎందుకు ఎంత ఎక్కువ పెట్టుకోవాలంటే ఎంత వాటర్ ఉంటే రైస్ అంత కుల్లగా వచ్చే అవకాశం ఉంది. ఇంకో వాటర్లో వేసే పదార్థాలు అండి ఇవి. వాటర్లో ఏం వేస్తారంటే ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి ఇలా చీల్చండి.
ఇలా చీల్స్తే మనం ఆల్రెడీ దమ్ biryani కి అయితే, చికెన్ దమ్ biryani కి అయితే అందులో పచ్చిమిర్చి వేస్తాం, ఇందులో వెయ్యం కాబట్టి ఇందులో ఒక 3-4 వేసుకొని నిమ్మరసం. నిమ్మకాయలు ఎందుకు చెప్పలేదంటే, ఎక్కువ ఎందుకు చెప్పలేదంటే కొన్నిటి నిమ్మరసం ఉంటుంది, కొన్నిటి నాదైతే ఒక్కటే నిమ్మకాయ అండి. చూడండి ఎంత నిమ్మరసం వచ్చిందో. ఇంగో 2 చెక్క ముక్కలు, లవంగా, ఒక స్టార్ పువ్వు, ఒక అనాస పువ్వు, ఒక biryani ఆకు, 4 లవంగాలు, 4 లేక 5 లవంగాలు, 2 యాలకులు. ఇవే అండి biryani కావాల్సిన పదార్థాలు. ఒక 50 గ్రామ్స్ సాల్ట్ అండి ఆ వాటర్లో వేసాను. ఒక్క చుక్క ఆయిల్, ఒక్క చుక్క ఆయిల్, ఇందాక కట్ చేసిన పచ్చిమిర్చి అండి, అల్లం ఒక స్పూన్ అల్లం. అది వాటర్ ప్రాసెసింగ్ అది అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం మసాలా ఎలా కలపాలో ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు మాత్రం స్కిప్ చేయొద్దు ఎక్కడ కూడా. పన్నీర్ అండి, మనం ఆయిల్లో వేయించిన పన్నీరు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇది మెయిన్ ప్రాసెస్, ఇది మెయిన్ అండి. సాల్ట్ వచ్చేసి 2 స్పూన్లు అండి, ఖచ్చితంగా 2 స్పూన్లు పడుతుంది. అంటే ఒక 40 గ్రాములు ఉంటుందండి సాల్ట్. ఇది వచ్చేసి మీకు కారం అండి. కారం వచ్చేసి 50 గ్రాములు పడుతుంది కారం వచ్చేసి. ఎందుకంటే అది 40 ఇది 50 ఎందుకు చెప్తున్నా అంటే పసుపు అండి, పసుపు ఉంది కదా, పసుపు వచ్చేసి అర స్పూన్ చాలండి, ఎక్కువ వేయద్దు. పసుపు వాసన వస్తే మరీ గలీజ్గా ఉంటుంది biryani. ధనియా పౌడరు, ఏంచి పట్టిన ధనియా పౌడర్ అండి, ఒక్క స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 150 గ్రాముల పెరుగండి. 150 గ్రాములు వాడాలి. ఒక్క కేజీకి దమ్ము చికెన్ కానీ మన వెజ్ కానీ 150 గ్రాములు పెరుగు వాడాలి. ఇంకో పల్లి ఆయిల్ కొంచెం వేసాను, కాగబెట్టిన ఆయిల్ అండి అది, మరిగించిన ఆయిల్, ఇందాక మనం బ్రౌన్ ప్యాచ్ చేసినాం కదా ఆయిల్. నెయ్యి, టొమాటో సాసు, కొత్తిమీర పుదీనా. కొత్తిమీర పుదీనా అంటే అది 10 రూపీస్ ఇది 10 రూపీస్ తెచ్చుకున్నాం కదండి. సగం వేసుకోండి, సగం లాస్ట్లో వేసుకోవాలి, రైస్ మించి వేసుకోవాలి, సగం వేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మొత్తం వేసుకోవద్దు. లెమన్ వాటర్ అండి, నిమ్మకాయ నీళ్ళు. హోటల్లో అయితే టెస్టింగ్ సాల్ట్ వాడతారండి, ఖచ్చితంగా టెస్టింగ్ సాల్ట్ వాడతారు. నేను చెప్తున్నా కదా టేస్ట్ కోసం, మనమైతే వాడం. ఇగో మెంతి ఆకండి, మెంతి అనేది బయట దొరుకుద్దండి. ఆ మెంతి వేరు, ఈ మెంతి వేరు, 2 రకాలు ఉంటుంది మెంతి. ఇగో బ్రౌన్ ఆనియన్, బ్రౌన్ ఆనియన్ కూడా సగం వేసుకోండి, సగం మళ్ళీ పైనుంచి వేయాలి మిగతా అది. మనం బ్రౌన్ ఆనియన్ మొత్తం వేసుకోకూడదు. గరం మసాలా అండి, గరం మసాలా అనేది అర స్పూన్కు కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే ఇంట్లో వెజ్ biryani కి స్పైసీ పనికిరాదు. అల్లం అండి, అల్లం 2 స్పూన్లు.
హోటల్లో టెస్టింగ్ సాల్ట్ కంపల్సరీ వాడతారండి. మనం అలాంటి ఐటమ్స్ వాడం మ్యాక్సిమం. ఇది ఇంటి కోసం నేను చెప్తున్నాను కాబట్టి మీకు ప్రతిదీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆ టేస్ట్కి ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఏంది భయ్యా, ఆ టేస్ట్ రాలేదంటే నేను ఏం చెప్పలేనండి. అందులో టేస్ట్ కోసం రకరకాలుగా వేస్తారు ఐటమ్స్. చూడండి, ఆయిల్ కాదు, సారీ I'm so sorry అండి, వాటరు. మనం ఆ వాటర్ అనేది ఎంత ముఖ్యం అంటే, మనం ఆ biryani కి పెట్టే వాటర్, ఆ వాటర్ అనేది ఇందులో పోసుకోవడం ఎంత ఉపయోగం ఉందంటే, ఈ కింద అడుగు పట్టదండి, అసలు అడుగు పట్టదు, మాడదు. ప్లస్ ఆ సబ్జీ ఉంది కదా, ఆ క్యారెట్ అవన్నీ ఉడుకుతాయి, నీట్గా ఉడుకుతాయి మనం biryani అయ్యే లోపల. అందుకే వాటర్ కంపల్సరీ పోసుకోవాలి. ఎప్పుడు ఎవరికైనా అడుగు పడుతుంది biryani మంచిగా రాలేదంటే మాత్రం ఆ వాటర్ కంపల్సరీ పోసుకొని మాత్రం ఫలితం ఉండదండి. ఇంకో ఇప్పుడు మనకి వాటర్ వేడి వచ్చేసాయి కదా, మంచి వేడి అయ్యాయి కదా. ఇప్పుడు ఆ కేజీ రైస్ వేసుకున్నానండి. ఇందులో కేజీ రైస్ వేసుకొని రైస్ వచ్చేసి చూడండి 60% తీయాలి ఫస్ట్ వాయి, 60% బాయిల్ అయిన తర్వాత తీయాలి. నెక్స్ట్ వచ్చేసి 75% తీయాలి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్కి వచ్చేసి 80% పూర్తిగా తీసేయాలండి. ఎందుకంటే వెజ్ biryani కి దమ్ biryani తేడా ఉంది. దమ్ biryani కి ఏమో 50% తీయాలి, veg biryani కాస్త ఎక్కువ పెంచుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ సబ్జీ బాయిల్ చేసాం కాబట్టి. చాలా జాగ్రత్త అండి. రైస్ కొంచెం పలుకు మీద తీస్తే ఏం కాదండి. పలుకు మీద తీస్తే ఏమైందంటే రైస్ నీట్గా పొల్లులు పొల్లు వస్తుంది. మనం ఆల్రెడీ దమ్ము ఒక 10 నుంచి 12 నిమిషాలు పెడతాం కాబట్టి ఆ పలుకు కూడా గుంజుకుంటుంది. జాగ్రత్తగా చూడండి, ఏది కూడా మీకు ఒక్కసారి చూస్తే రెస్టారెంట్ కానీ ఏది కూడా అవసరం లేదండి. మీరు ఇంట్లోనే అద్భుతంగా చేయగలుగుతారు, నాది గ్యారంటీ. మీది ఏ కలర్లో అవసరం లేదు, ఏ చెత్త ఏ మసాలాలు కూడా అవసరం లేదు. నేను ఆ గరం మసాలా కూడా చెప్పానండి. గరం మసాలా నాది మసాలా biryani అని ఒక వీడియో ఉంటుంది. ఆ గరం మసాలా ఎట్లా పట్టుకోవాలో మీకు చెప్పాను. ఆ వీడియో కూడా వీలుంటే చూడండి. ఏం లేదండి, చెక్క లవంగా ఎలాచి మూడు లైట్గా వేయించేసి పట్టుకోవాలి. ధనియాలు ఉన్నాయిగా, ధనియా పౌడర్ కూడా ఉండలేనట్టు ఒక 2 minutes అట్లా వేయించి ఇట్లా పట్టుకోవాలండి. అట్లా వేయించడం కూడా చాలాసేపు వేయించొద్దు, బ్లాక్ కావద్దు ఎప్పుడైనా. అలా వేయించి ఇలా తీసేయాలి అంతే. ఏదైనా సరే కానీ ఎంత చెత్త మసాలా వేస్తే అంత గలీజ్ అయిపోద్ది, ఎంత న్యాచురల్ చేస్తే అంత బాగుంటుంది biryani కానీ, దమ్ biryani కానీ, చికెన్ biryani కానీ, ఏ biryani కానీ. చూడండి, ఇందాక నేను కొంచెం ఆయిల్ ఉంచాను కదా, ఆయిల్లో ఇప్పుడు నెయ్యి వేసి దీని కింద కొంచెం మంట పెడతానండి. మంట పెడితే ఆయిల్ కాగుతుంటుంది, చిటపటలాడుతుంటుంది. ఆ చిటపటలాడే ఆయిల్ మనం ఇప్పుడు రైస్ ఉంది కదా, ఈ రైస్ మించి పొయ్యాలండి. ఈ రైస్ పోస్తుంటే సౌండ్ రావాలి, అలా ఉండాలి ఆయిల్ వేడి. అలా ఉంటే మంచిగా ఆ రైస్కి ఆయిల్ పడుతుంది నీట్గా. ఇంకో మనం మిగిలిన బ్రౌన్ ఆనియను అవి వేసుకోవాలి. బ్రౌన్ ఆనియను, పుదీనా, కొత్తిమీర ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. సజీరా, మీ దగ్గర పాలుంటే పాలు ఒక కప్పు పోసుకోండి.
ఎలాచీ పౌడర్ ఉంటే ఎలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ కూడా వేసుకోండి, ఏం కాదు, వీటి వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ప్రతిదీ జాగ్రత్తగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అలాగే మీకు ఫుడ్లో ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొందరికైనా ఈ వీడియో షేర్ అవుతుంది. అలాగే ఈ మైదా ఇప్పుడు ప్రజెంట్ మైదా ఎందుకంటే మైదా చుట్టూ దాని చుట్టూ పెడితే మనకు 20 నిమిషాలు అయ్యేద్దాము, కేవలం 10 నిమిషాల్లో వస్తుంది. మీకు అలాగే ఫుడ్లో ఏ biryani లో ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతో మేలు అవుతుంది, ఎందుకంటే చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాం కాబట్టి. ఇలా ఎవరు సీక్రెట్స్ చెప్పరండి, ఏ చెఫ్ కూడా చెప్పడు. నేను ఫస్ట్ టైం ఒక చెఫ్గా ముందుకొచ్చి మీకు ప్రతి ఒక్క హోటల్స్ ఎలా చేయాలో మీకు ప్రతి ఒక్క సీక్రెట్ చెప్తున్నాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి బోలెడు విషయాలు మీకు చెప్తాను. మీకు ఏదైనా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూడండి, ఇప్పుడు జస్ట్ స్పీడ్ పెట్టొద్దు, ఇంట్లో గ్యాస్ మీద స్పీడ్ పెట్టొద్దు, మంట అనేది స్లోగానే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. స్లోగా పెడితే మీకు ఒక 10 నుంచి 12 నిమిషాల్లో దమ్ వస్తుంది. ఒక 10 నుంచి 12 నిమిషాలండి. ఒకవేళ అడుగు చెక్ చేయండి, అడుగులో ఏమైనా వాటర్ ఉంటే ఒక 5 నిమిషాలు తీయకుండా అలాగే ఉంచండి, లేకపోతే స్లోగా పెట్టండి, సరిపోతుంది ఒక 2 నిమిషాలు. చూడండి రైస్ కూడా ఎంత నీట్గా పొల్లులు పొల్లులు మంచిగా వచ్చిందో చూడండి. ఆ మసాలా చూడండి ఎలా వచ్చిందో. మనం ఇందులో ఎలాంటి చెడు కలర్లు కలపలేదు, ఎలాంటి చెడు మసాలాలు కలపలేదు. ఎంత బాగుందో చూడండి biryani. ఒక కేజీ biryani కి కేజీ బావు సబ్జీ తీసుకోవాలండి. ఇదే ప్రాసెసింగ్ ఈరోజు. టేబుల్ స్పూన్ లెక్క కూడా మీకు చెప్పాను. ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా విషయాలు ఇంకా మీకు చెప్తాను. చూడండి, చాలా చాలా thank you అండి ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు. మీకు ఫుడ్లో ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. Thank you అండి, చాలా thank you.